Hi all, welcome to our YouTube channel మణికొండ నుంచి ముచ్చట్లు. ఈరోజు డే ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేసేసాను. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక లైక్ అయితే కొట్టేయండి. ఇంకా నిన్న చెప్పాను కదా 1 గ్రామ్ గోల్డ్ కొనడానికి వెళ్తామనేసి, ఇంకా 1 గ్రామ్ గోల్డ్ షాపింగ్ ఎలాగైంది అనేది కూడా వీడియోలో అయితే ఫుల్గా పెట్టేశాను, చూసేయండి. ఈరోజు అయితే ఉదయాన్నే వేగంగా లేసిపోయి పనులన్నీ చకచకా చేస్తాము. ఈరోజు అయితే పిల్లలు ఇంట్లో వదిలేసి నేను మా అక్క ఇంకా మా బావని తోడు తీసుకొని వెళ్ళిపోదాం అనుకుంటున్నాం అనమాట. ఇంకా నేనైతే ఉదయాన్నే లేచి బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ చేస్తాను, చేయగానే తినేసామన్నమాట. చూడండి పూజ కూడా చేస్తాను. వంట పని మొత్తం మా అమ్మకి అప్పచెప్పామన్నమాట. ఇంకా మేము వెళ్తున్నాం కదా, పిల్లలకి భోజనం పెట్టేసి ఇంట్లో ఉండండి అందరూ కలిసి అని. ఈరోజు లంచ్లోకి అయితే బెండకాయ ఫ్రై చేస్తున్నాము, ఇంకా పప్పు మామిడికాయ అనమాట. ఉదయాన్నే వండుకున్న పూరీలు కర్రీ అనమాట, అది కొంచెం మిగిలింది. వంట బాధ్యత, పిల్లల బాధ్యత, ఇంటి బాధ్యత మొత్తం మా అమ్మకి అప్పచెప్పేసి ముగ్గురు అయితే బయలుదేరిపోయాము. ఇంక ఇప్పుడు వెళ్తున్నాము, ఎప్పుడు వస్తామో కూడా తెలీదు. ఇంకా చూడండి ఎండ అయితే ఫుల్గా మండిపోతుంది అనమాట, కానీ వెళ్ళాలి. ఇంకా రేపైతే మా అక్క వెళ్ళిపోతున్నారు అనమాట. ఇంక ఇన్స్టాగ్రామ్లోని చూసిందంట వీటి గురించి, 1 గ్రామ్ గోల్డ్ గురించి. 1 గ్రామ్ గోల్డ్ గురించి అయితే మొత్తం బేగం బజార్ గురించి చెప్తున్నారనమాట. ఇంకా చూసిన వీడియోస్ అన్నీ బాగా సేవ్ చేసి పెట్టుకుంది, ఇంకా ఎప్పుడైనా అవసరమైతే కావాల్సి వస్తాయి కదా అందుకనేసి. ఇంకా ఆ వీడియోస్ని పట్టుకొని అయితే బయలుదేరిపోయాము. ఇంకా ఆటోలో మొత్తం చూసామన్నమాట, ఎక్కడెక్కడ ఉంటాయి ఎలా ఉంటాయి అని చూసి దాన్ని బట్టి వెళ్దామని ఇన్స్టాగ్రామ్ నమ్ముకుంటూ జై ఇన్స్టాగ్రామ్ బయలుదేరిపోయామన్నమాట. చార్మినార్కి వెళ్ళడానికి మణికొండ నుంచి గోల్కొండ పైనుంచి వెళ్ళాలంట. ఇంకా నిన్నైతే గోల్కొండ ఎంట్రన్స్ చూపించాను కదా, ఇంకా అలా ఎంటర్ అయిపోయి గోల్కొండ చూసుకుంటూ ఇంకే ఎగ్జిట్ కూడా బాగుంటుంది అనమాట. ఎంట్రన్స్ ఎగ్జిట్ పెద్ద పెద్ద రాతి గోడలు ఉన్నాయి, భలే ఉన్నాయన్నమాట. నాకైతే బాగా నచ్చాయి ఆ ఎగ్జిట్ ఎంట్రన్స్. చూడండి ఏదో పెద్ద గృహలో నుంచి వెళ్ళినట్టు ఎలా ఉందో, ఇది ఎగ్జిట్ అనమాట. చూడండి అంత పెద్ద పెద్ద గోడలు ఉన్నాయో. ఇంక ఇవన్నీ చూసుకుంటూ అయితే ఇలా బయటపడ్డామన్నమాట. మొత్తానికైతే బేగం బజార్ అయితే వచ్చేసాము. వాళ్ళైతే ఒక మంచి మెయిన్ సెంటర్లో ఆపమని చెప్పాము. చూడండి ఇక్కడ అల్యూమినియం గిన్నెలు, ఇత్తడి గిన్నెలు, పొయ్యిలు, ఇంకా స్టీల్ గిన్నెలు అన్నీ ఉన్నాయన్నమాట. హోల్సేల్గా షాప్ పెట్టుకున్న వాళ్ళకి అందరికీ ఇక్కడి నుంచి తీసుకుని వెళ్తారంట. నేనైతే ఫస్ట్ టైం వచ్చాను బేగం బజార్కి. ఇంకైతే చూడాలి ఏటేట అమ్ముతారు, ఎలా అమ్ముతారని. సామాన్లు తోముకుని పీచులతో సహా కొబ్బరి చీపులతో సహా అన్నీ అమ్ముతున్నారు. ఎవరైనా షాప్ పెట్టుకున్న వాళ్ళందరూ ఇక్కడి నుంచే పట్టుకొని వెళ్తారంట. చూడండి ఇంక ఇక్కడ దిగిపోయిన తర్వాత ఫోన్లో చూస్తున్నాం అనమాట, ఇక్కడి నుంచి ఎక్కడికి ఉంటాయనేసి. మనం ఇన్స్టాగ్రామ్లో చూసిన షాప్లే కాకుండా బయట షాపులకు కూడా వెళ్ళాము. ఒకసారి ప్రైస్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలి కదా బయట షాపుల్లో కూడా, అప్పుడు మనకు ఒక ఐడియా వస్తుంది కదా ఇంక వీడియోస్లో చెప్పింది తక్కువ ఎక్కువ అనేసి. ఇంకా ఎండ అయితే బాగా ఉంది చూడండి, తెల్లగా మబ్బు ఒకవైపు, బాగా ఎండగా ఒకవైపు ఉంది. ఇంకా మంచి ఎండలోని షాపులు మొత్తం తిరిగేసామన్నమాట బేగం బజార్లో. ఒక 2-3 షాపులు ఇన్స్టాగ్రామ్ కాకుండా నార్మల్ షాప్స్కి వెళ్ళాము. అక్కడ ప్రైజెస్ అన్నీ కొనుక్కొని ఇన్స్టాగ్రామ్లో చూసిన షాప్కి అయితే వచ్చేసాము. ఇన్స్టాగ్రామ్లోని ఇది ఎక్కువగా వినిపిస్తుంది అనమాట, సాయి బృందావన్ 1 గ్రామ్ జ్యువెలరీ అనేసి. సరే ఇక్కడ చూద్దాం ఎలా ఉంటాయో అనేసి ఇలా అయితే ఎంటర్ అయిపోయామన్నమాట. ఇక్కడ వరుసగా 4-5 షాపులు ఉన్నాయన్నమాట. ఇంకా హారాలకు ఒక షాపు, నల్లపూసలకు ఒక షాపు, వడ్డానాలకు ఒక షాపు, వీలువే వరుసగా ఉన్నాయి. ఫస్ట్ అయితే మెడలో ఉన్న నగలు చూద్దాం కదా అనేసి ఇలా వచ్చాము. మేము వచ్చేసరికి అయితే టైం 1 గంట అయిందనమాట. షాప్ అయితే అప్పుడే ఓపెన్ చేస్తున్నారు. ఈ బేగం బజారు చార్మినార్ వైపు అయితే షాపులు కొంచెం లేట్గానే ఓపెన్ చేస్తారు, నైట్ 11 వరకు కూడా ఓపెన్ ఉంటాయంట. చూడండి ఇదైతే నాకు బాగా నచ్చిందనమాట.
ఇంకా మా అక్క అయితే ఈ వస్తువులు కొందామని గట్టిగా ప్లాన్ చేసుకుని వచ్చింది, ఎలా అయినా కొనాలి అనేసి. ఎందుకంటే పిల్లలకి చిన్న చిన్న ఫంక్షన్స్, ఊర్లో మాటకి ఫంక్షన్స్ ఏవో ఒకటి అవుతాయి కదా, ఆ ఫంక్షన్లోనే వేసుకోవడానికి బాగుంటాయి కదా అనేసి కొందామని ట్రై చేస్తుంది అనమాట. ఫస్ట్ అయితే నెక్లెస్లు చూస్తున్నాము. ఇవి చూడండి, ఇలా కడియంలాగా వచ్చేసి కింద ఒక పెద్ద పెండెంట్ వచ్చింది. ఇది చాలా బాగుందనమాట. మేము చూసిన వాటిలో అన్నింటిలోని నాకైతే బాగా నచ్చింది. ఇంకా నచ్చింది అనగానే ఒకసారి పెట్టి చూస్తుందనమాట, ఎలా ఉందో మెడకి చూద్దామనేసి. రోజు ఎండలో తిరిగి మొహం నిండా పింపుల్స్ వచ్చేసాయి అనమాట. నాకైతే అసలు బాగా కనిపించలేదు. చూడండి, ఇంకోటి కూడా ఎంచాము, ఇది ఒకటి అనమాట. ఇది కూడా సేమ్ మెడ చుట్టూ కడియంలా వచ్చి చిన్న లాకెట్ వచ్చిందనమాట. ఇంకా మా అక్క కూడా వేసుకొని చూసింది. ఇదైతే పక్కన పెట్టమని చెప్పాము ఆ నెక్లెస్లోని. తర్వాత ఫుల్ సెట్ చూపించండి అని చెప్పాము. అంటే హారము, నెక్లెస్, వడ్డానం, జడబిళ్ళలు, పాపిడి బిళ్ళ, దండవంకీలు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ సెట్స్ చూపించమంటే ఇవి చూపించారు చూడండి. మొత్తం అంతా సెట్ అంట. బాగుంది, చాలా బాగుంది. చెవుల్లోని ఇదేమో వడ్డానం, ఇంకా జడబిళ్ళలు అనమాట. ఇది ఒక సెట్ వచ్చింది. అలానే ఇవేమో హారం, నెక్లెస్, చెవుల్లోనివి, ఎత్తుగొలుసులు, పాపిడి చైన్ అన్నీ వచ్చాయి. ఇవైతే బాక్స్లో వస్తున్నాయి అనమాట. అండ్ ప్రైస్ కూడా కొంచెం తక్కువ ఉంది. ఇవైతే మాత్రం నార్మల్ వాటి మీద ఇది కొంచెం ప్రైస్ తక్కువనే. ఇంకా ఇవి ఎన్ని రోజులు రంగులు ఉంటాయో ఉండవో కానీ ఒకసారి వేస్తే మాత్రం బంగారం లాగే దగదగా మెరిసిపోతాయి అనమాట. నాకు ఇది సెట్ నచ్చింది. మా పిల్లలకి కొందాం, ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్లో వేసుకోవడానికి బాగుంటుంది కదా అని చూస్తున్నాను. ప్రైస్ కూడా చాలా రీజన్గానే ఉందన్నమాట. ఇంకా పిల్లలకైతే అప్పుడప్పుడు ఏమైనా ఫంక్షన్లు వేయడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. స్కూల్ ఫంక్షన్స్ గట్రా అవుతూ ఉంటాయి కదా, ఇంకా అందుకని తీసుకుందాం కదా అని చూపించమంటే చూడండి అసలు ఎన్ని రకాలు ఎన్ని డిజైన్స్ చూపించాడంటే చాలా డిజైన్స్ చూపించాడు. ఇక్కడ ఎక్కువ డిజైన్స్ కూడా ఎక్కువగానే ఉన్నాయి. మేము మిగతా 2-3 షాప్స్ చెక్ చేసి వచ్చామని చెప్పాను కదా, అక్కడైతే 2-3 చూపిస్తున్నారు. ఇక్కడ 10 పైన చూపించారు. ఒక్కొక్క ఐటెంలో 10 డిజైన్స్ పైన చూపించారు. వాటన్నిటిలో నుంచి ఒక సెట్ అయితే సెలెక్ట్ చేసి పక్కన పెట్టాను. చూడండి ఫుల్ సెట్ అనమాట. మనం ఏమైనా ఫంక్షన్స్కి వేసుకుని వెళ్ళాలంటే ఇలా సరిపోద్ది. ఇంకా అది పక్కన పెట్టిన తర్వాత కొంచెం హెవీగా ఉన్న నగలు చూపియండి అని చెప్పామన్నమాట. ఎందుకంటే మా అక్కల పాపది మెచ్యూర్ ఫంక్షన్ ఉంది, అలానే మా పాపది కూడా ఉందన్నమాట. ఫంక్షన్లో వేయడానికి చాలా గ్రాండ్గా కనిపించాలి కదా, అలాంటి నగలన్నీ చూపించండి అంటే పెద్ద పెద్ద నగలు తీసి చూపించాడు. అవి కూడా చాలా బాగున్నాయి. కాకపోతే కాస్ట్ చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇది చూడండి మామిడి పుంజుల డిజైను, పాతకాలంలో యూజ్ చేసేవాళ్ళు కదా ఈ డిజైన్స్ అవన్నమాట. ఇదేమో నెక్లెస్ చెవుల్లోనివి, దానికి సెట్గా అయితే హారం అనమాట. ఇది చూడండి ఇలాగా. ఇది మా అక్కకి బాగా నచ్చేసిందట, నాకైతే నచ్చలేదు అనమాట. జస్ట్ చూస్తున్నాను అంతే. ఇవి ఫంక్షన్స్కి పిల్లలకి వేయడానికి అయితే అంత బాగోవు, అలా అని మేమైతే వేసుకోమన్నమాట. ఇంక 1 గ్రామ్ గోల్డ్ తక్కువగానే వేసుకుంటాము. ఇంకా అది పక్కన పెట్టేసి వేరే చూపించమని అడిగామన్నమాట. చూడండి ఇక్కడైతే పెద్ద పెద్ద సెట్లు, టెంపుల్ జ్యువెలరీ అనమాట. ఇది చాలా అంటే చాలా బాగుంది. నేనైతే అన్నిట్లో నుంచి ఇది ఎంచుకున్నాను. అవన్నీ చూపిస్తే పెద్ద వీడియో అయిపోద్ది కదా, అందుకే నేనైతే ఏది సెలెక్ట్ చేస్తానో అది పక్కన పెట్టాను అనమాట.
దీని ప్రైస్ అయితే చాలా ఎక్కువగానే ఉంది. కాకపోతే అతను ఏమంటున్నాడంటే లైఫ్ లాంగ్ ఇలానే ఉంటుంది, పాడవకుండా బంగారంలా అంటున్నాడు అనమాట. సరే ఒకసారి నా మెడలో వేసి చూడండి అక్క ఎలా ఉంటుంది అంటే, చూడండి అసలు ఎంత హెవీ లుక్ వచ్చిందంటే దీని ముందు బంగారం నగలు దిగదుడిపై అన్నట్టు ఉన్నాయన్నమాట. చూడండి అసలు నేను అంటున్నాను ఫోటో తీసుకుంటాను ఉంచవే మా ఆయనకి పెడతాను అంటున్నాను అనమాట. ప్రైస్ అయితే చాలా ఎక్కువ ఉంది, నా నిర్ణయం మీద కొనుక్కోలేను. ఇంకా ఎంత ఉంటుంది అనేది మీరు ఎవరైనా కామెంట్ చేయండి నా వీడియోలు చూసిన వాళ్ళు. ఇదైతే మా అక్క ఎంచుకుందనమాట, ఇది నేను ఎంచుకున్నాను. టెంపుల్ జ్యువెలరీలా ఉంది కదా అదైతే నేను, ఆ పక్కనున్నదైతే మా అక్క ఎంచుకుందనమాట. ఈ రెండు సెలెక్ట్ చేసి పక్కనట్టు పెట్టాము. ఇంకా ఫైనల్గా ఎంత అవుతుందో ప్రైస్ చూడాలి కదా అందుకనేసి. దాని తర్వాత విక్టోరియా జ్యువెలరీస్ చూద్దాం కదా అనేసి, ఇంకా మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది కదా విక్టోరియా జ్యువెలరీ అంటారు. ఇది కూడా 1 గ్రామ్ గోల్డ్ అంట. ఇవి కూడా కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి బాబోయ్ అసలు. దీని బదులు ఒక తులం బంగారం కొనేసుకోవచ్చు, అంటే ఎంత ప్రైస్ ఉంటుందో ఆలోచించండి. ఇందాక అడిగామన్నమాట గుట్టపూసలు అంటే అలా ఉంటాయి చూపించండి అంటే ఇప్పుడు చూపిస్తున్నాడు అతను. ఇంకా ఆ ప్రైజులకి మాకైతే కొంచెం హుషారు తగ్గిందనమాట, మరీ అంత ఎక్కువ ఉన్నాయని. కానీ క్వాలిటీ బాగుంటుందేమో మరి చూడాలి. ఇది చూడండి విక్టోరియన్ జ్యువెలరీ, ఇది మొత్తం హారం నెక్లెస్ అలా రెండు సెట్లు అనమాట. ఈ రెండు ఎంచాము వాళ్ళు చూపించిన అన్నింటిలోని, ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకోవాలి. ఇంకా ఇలా అయితే కనిపించినంత వరకు అన్నీ సెలెక్ట్ చేసి పక్కన అయితే పెట్టాము. ఇంకోండి డబ్బా నిండా ఒకటే మోడలు, రకరకాల డిజైన్స్ అనమాట. హోల్సేల్గా అమ్ముతారు కదా అందుకని ఒక్కొక్క డిజైన్ అలా పెట్టారు. ఆ తర్వాత ఒక చిన్న చిన్న నెక్లెస్లు చూసాము, డ్రెస్సుల పైన వేసుకోవడానికి ఇలాంటివి బాగుంటాయి కదా అందుకని. చూడండి ఇలాంటివి చూసామన్నమాట. ఇవి కూడా కొంచెం పర్లేదు కానీ ప్రైస్ ఎక్కువగానే ఉంది. ఫస్ట్ టైం ఇలాంటి 1 గ్రామ్ గోల్డ్ కొన్నోళ్ళకైతే కొంచెం వేస్ట్ అనిపిస్తుంది, కానీ ఎప్పుడు కొన్నోళ్ళకైతే బాగానే ఉంటుంది. బయట అయితే ఇంకా రేట్లు ఉంటాయి కదా అలా అని మేమైతే ఒక 2-3 ఇంచెస్ పక్కనైతే పెట్టాము. ఇది కూడా ఒక చిన్న పీస్ అనమాట, చిన్న చిన్న ఫంక్షన్స్ వేసుకోవడానికి. ఎన్ని బంగారు నగలు ఉన్నా కూడా ఇలాంటివి ఉండాలన్నమాట. అప్పుడప్పుడు ఇలాంటివి కూడా వేసుకోవాలి, ఒకటే నగలు మాట మాటకి వేసుకోలేం కదా అందుకని. చూడండి ఇది కాసుల పేరు సెట్ అనమాట, కాసుల పేరులాగా వర్క్ వచ్చింది మొత్తం అంతా. ఇది కూడా బాగుంది. ఇంకా అవన్నీ చూసి కొన్ని సెలెక్ట్ చేసి పక్కన పెట్టేసి పక్కన వడ్డానాలు చూడడానికి వచ్చామన్నమాట. ఇక్కడ చూడండి హల్దీ ఫంక్షన్లో గట్టా వేసుకుంటారు కదా అలాంటి పువ్వులన్నీ ఉన్నాయి. చూడండి ఈ రూమ్ మొత్తం వడ్డానాలే ఉన్నాయి. వడ్డానాలు ఎన్ని రకాలు ఎన్ని డిజైన్స్ ఉంటాయి అన్నీ ఉన్నాయన్నమాట. అసలు నాకైతే కన్నులు పండగలాగా అనిపించింది అనమాట ఈ వడ్డానాలన్నీ ఒక దగ్గర చూసేసరికి. చూడండి ఎంత బాగున్నాయి అసలు. మేము తీసుకున్న సెట్కి మ్యాచింగ్లోనే ఇంకా వడ్డానాలు కూడా తీసుకోవాలి కదా అందుకని అయితే ఏం చేస్తున్నాము. ఇంకా మాకు చూపించిన ఆయన అయితే చాలా ఓపిక్గా చూపిస్తున్నాడు అనమాట. వీళ్ళకి ఇన్స్టాగ్రామ్ పేజీలు కూడా చాలా ఉన్నాయి, ఎక్కువ మంది ఫాలోవర్స్ కూడా బాగానే ఉన్నారు. చూడండి ఈ వడ్డానాల్లోంచి ఒక వడ్డానం అయితే తీసుకుందామని చూస్తున్నాము. ఇవైతే విక్టోరియన్ జ్యువెలరీకి మ్యాచ్ అయ్యే వడ్డానాలు, మొత్తం స్టోన్ వర్క్ అనమాట. మిగతావి నార్మల్ అనమాట.
వడ్డానం తీసుకొని నాకే వేసి చూశారు. నేనే తీయండి అని చెప్తే చూడండి ఈ వడ్డానం అయితే మాకు నచ్చిందనమాట. నడుముకు పెట్టుకుంటే ఎలాగుంటుందా తీయమంటే అడ్డగా తిన్నగా తిప్పి తిప్పి తీస్తుంది మా అక్క. ఇంకా మొత్తానికైతే ఇలాగ ఉందన్నమాట వడ్డానం. నేను కూడా యూట్యూబ్ పెట్టకముందు అలానే తీసేదాన్ని. యూట్యూబ్ పెట్టినాక కెమెరామ్యాన్ అయితే అయిపోయాను. ఇంకా యూట్యూబ్ సక్సెస్ అవ్వకపోయినా ఒక కెమెరా షాప్ పెట్టేసుకోవచ్చు అనమాట. అలాగైపోయింది నా పరిస్థితి. మొత్తానికైతే ఈ వడ్డానం తీసుకున్నాం. చూడండి వడ్డానం నిండా మొత్తం టెంపుల్ వర్క్ వచ్చిందనమాట. అమ్మవారు ఇంకా పక్క పక్కన చిన్న చిన్న అమ్మవారు బొమ్మలు లాంటివన్నీ ఉన్నాయి కదా, బాగుంది. ఇంకా వడ్డానం సెలెక్ట్ చేసాము. స్టోన్స్ దాని మీదకి ఇలాంటిది ఒకటి తీసుకుందాం కదా అని చూసాము. ఇందులో నుంచి ఒకటైతే తీసుకున్నాం అనమాట. ఇంకా అక్కడి నుంచి చిన్న నల్లపూసల దండలు ఉంటాయి కదా, అవి ఇంకొక షాప్లో ఉన్నాయన్నమాట. అన్నీ పక్క పక్కనే. ఆ షాప్లోకి అయితే వచ్చేసాము. అక్కడ ఇంకా చైన్స్లో లాకెట్లు, బ్యాంగిల్స్ అలాంటివన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ మేమైతే వచ్చి చూస్తున్నాం అనమాట. చూడండి మా అక్క అయితే చంద్రముఖి సినిమాలోని చంద్రముఖి ఉంటుంది కదా, ఈ నగలు నావి, గాజులు నావి అంటారు కదా, అలాగా వస్తువుల మీద అన్నిటి మీద పడిపోయి అది కావాలి ఇది కావాలని పడిపోతుంది అనమాట. చాలా ఇష్టంగా వచ్చింది కొనుక్కుందాం అనేసి. మనం వెళ్ళిన ఈ షాప్స్ అన్నీ కూడా ఒక్కలవేనమాట. సాయి బృందావన్ జ్యువెలరీదే. ఇక్కడే ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారంట. ఇంకా 1 గ్రామ్ గోల్డ్కి పూసలు గట్టా ఉంటాయి కదా, అవన్నీ కుట్టడం గట్టా ఆ పక్కన చేస్తున్నారు. ఇంకా మేము చూడండి నల్లపూసలు అయితే ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తున్నాము. నల్లపూసలు అయితే బాగానే ఉన్నాయి. ఇవి కూడా 1000 పైనే ఉన్నాయి ప్రైస్. కానీ రోజు యూస్ చేస్తే ఏమైనా పాడైపోతాయి కదా. మనకి విజయనగరం వైజాగ్ వైపు అసలుకి ఎక్కువ చెమట ఉంటుంది. నాకు తెలిసి రోజు యూస్ చేయడానికి పనికిరావు అనమాట. ఎప్పుడైనా అలా వేసుకుని అలా తీసేయడమే. ఈ నల్లపూసల దండ అయితే నాకు నచ్చింది. మా అక్కకి నాకు సేమ్ ఒకటే నచ్చింది అనమాట. ఒకసారి వేసుకొని చూద్దాం కదా అనుకున్నాను కానీ ఇంకా దండ అంతా ఇలా వచ్చింది, పెండెంట్ అయితే ఇలా వచ్చిందనమాట. మా అక్కకు బాగా నచ్చిందంట, నా చేతిలోంచి తీసేసుకుంటుంది ఊరికే. ఇంకో చూడండి ఇలా ఉందనమాట, చాలా బాగుంది. మొత్తానికైతే కొన్ని నగలన్నీ సెలెక్ట్ చేసాము 3 షాపుల్లో తిరిగి తిరిగి. ఇంకా చూడండి అన్ని షాపులు ఉండి అంత మాలుండి బిల్డింగ్ ఎంత సింపుల్గా వేస్తున్నారంటే, కిందన ఒక చాప వేసి ఆ చాప మీద ఒక బిల్డింగ్ మిషన్ పెట్టారు, దానిపైన బిల్ చేసి ఇచ్చేస్తున్నారు అనమాట. ఇంక ఈ షాప్ అంతా షాపింగ్ అంతా చేయడానికి మాకైతే ఈవినింగ్ 5 అయ్యిందనమాట. మార్నింగ్ 1కి వచ్చి ఈవినింగ్ 5 వరకు ఆ షాప్ చుట్టూ తిరిగాము. ఇంకా చూడండి ఏవేవి కొన్నామని డబ్బాలు వేసి ఇచ్చారనమాట. ఇంటికెళ్ళి మీకు మొత్తం ఒకసారి నీట్గా చూపిస్తాను. అలానే ఇక చూడండి షాప్ పేరు వచ్చేసి Sai Brindavan jewellery. Online orders కూడా చేస్తారంట. మాకైతే కొన్ని పూసలు ఇంకా వెనక్కి పెట్టుకున్న తాడులు అన్నీ వీళ్ళ దగ్గర నుంచి తీసుకుని వస్తున్నారు. చూసారు వీళ్ళందరూ జ్యువెలరీకి పూసలు కుడుతున్నారనమాట. మోతీస్ ఉంటాయి కదా, ఆ మోతీస్ అన్నీ యాడ్ చేయడం, కొన్ని కొన్ని రిపేర్ వర్క్స్ అన్నీ ఉంటాయి కదా అవన్నీ పెట్టడం, ఇంకా లింకులు ఉంటాయి కదా అవన్నీ పెట్టడం చేస్తున్నారు. బాగుంది, అక్కడక్కడ చేసి అమ్ముతున్నారు. బయట మీద అయితే ప్రైస్ బాగానే ఉంది. కొన్ని అయితే కొన్నాం మేము. ఏం కొన్నాం అనేది ఇంటికాడ చూపిస్తాము. ఇంకా వర్షం కూడా పడిపోతుంది కానీ మా అక్కకి ఇంకేదో మిగిలిపోయింది, కొందాం కొందాం అని చూస్తుంది. ఇంక మా బావ అయితే తిట్టి బయటికి తీసుకొచ్చారు.
నిన్న షాపింగ్ కొంచెం బ్యాలెన్స్ ఉంటే చేసుకొని అలా ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంటికి వెళ్ళేసరికి అయితే 8 అయిపోయింది అనమాట టైము. ఉదయాన్నే 12 గంటలకు బయలుదేరి నైట్ 8 గంటలకు వెళ్ళాము. దానికి తోడు ఫుల్గా ట్రాఫిక్, ఉదయం నుంచి ఈ షాపింగ్ ఫుల్ చిరాకు అయిపోయింది అనమాట. ఇంక ఈరోజు అంతా ఇలా జరిగింది. ఇంకేమేమి కొన్నాం అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను, చూసేయండి. Thanks for watching. Bye bye.